న్యూస్. పోసాని కృష్ణమురళి ఇచ్చిన వాంగ్మూలంతో సజ్జల కుటుంబానికి ఉచ్చు బిగుస్తోంది. ఎస్ఆర్కే స్క్రిప్ట్ మేరకే మీడియాతో మాట్లాడారని పోసాని పోలీసులకు చెప్పటం చర్చనీయాంశమైంది. పోసాని ద్వారా సజ్జలను టార్గెట్ చేశారనే డిస్కషన్ జరుగుతోంది. పోసానికి ఎవరు రాసిచ్చినా అనుభవించే రాజా అతనే కదా అని అధికార పార్టీ అంటోంది.
వైసీపీ ప్రభుత్వానికి సపోర్టుగా పోసాని ప్రతిపక్ష నేతలపై పేలిన మాటలకు ఇప్పుడు రియాక్షన్ మొదలైంది. ప్రస్తుతం రాజంపేట సబ్ జైల్లో ఉన్న పోసాని మీద సర్కార్ గట్టిగానే ఫోకస్ చేసినట్లుగా తెలుస్తోంది. మొదట తెలీదు, మరిచిపోయా, గుర్తులేదు అంటూ సమాధానం ఇచ్చిన పోసాని ఇప్పుడు అసలు విషయానికి వస్తున్నారని సమాచారం. ఆయన గతంలో మాట్లాడిన వీడియోలను చూపిస్తూ పోలీసులు ప్రశ్నలు సంధిస్తుంటే నిమిత్త మాత్రుడినంటూ వాపోయారని పోలీసులు చెబుతున్నారు. ఆయన నేరం ఒప్పుకున్నట్లు స్టేట్మెంట్లో పేర్కొన్నారు. అలా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో అన్న అంశాలను కూడా రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. నంది అవార్డులు, సినీ పరిశ్రమలో పెత్తనాలు, pawan kalyan, నారా లోకేష్పై పోసాని చేసిన కామెంట్స్ అన్నీ సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ డైరెక్షన్ ప్రకారమే చేశానని పోసాని ఒప్పుకున్నారు. తాను మాట్లాడిన వీడియోలను సజ్జల కుమారుడు సోషల్ మీడియాలో వైరల్ చేసేవారని చెప్పుకొచ్చారు. ఇవన్నీ తెలిసే చేశానని పోసాని కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారని పోలీసులు చెబుతున్నారు. పోసాని ఇచ్చిన వాంగ్మూలం సజ్జల కుటుంబానికి టార్గెట్గా మారిందని పార్టీలో టాక్ నడుస్తోంది. పోసాని ఎవరెవరి పేర్లైతే చెప్పారో వాళ్లందరిపై కేసు నమోదు చేయడానికి పోలీసులు రెడీ అవుతున్నారని సమాచారం. అసలు పోసాని ద్వారానే సజ్జలను టార్గెట్ చేశారని ఒక వర్గం చర్చించుకుంటోంది. పోసానికి స్క్రిప్ట్ ఎవరిచ్చినా అనుభవించే రాజా అతనే కదా అని హోంమంత్రి అన్నారు. రెడ్ బుక్ ప్రకారం మేం ముందుకు వెళితే వైసీపీ నేతలెవరూ రోడ్డుపై తిరగలేరని ఆమె అన్నారు. పోసానిని అరెస్టు చేయడానికి రాష్ట్రంలోని పోలీస్ స్టేషన్లు పోటీ పడుతున్నాయి. ఆయనపై రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు కేసులు నమోదయ్యాయి. పోసాని ఆరోగ్యం విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదని రిమ్స్ డాక్టర్లు తేల్చారు.